అపోస్తలుడైన పౌలు గారు తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, నీవు యవనేచ్ఛల నుండి పారిపొమ్ము, పారిపో. అంటే అది వాకిట్లో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఏం చేయాలండి? అది నన్నేం చేస్తుందిలే అని మనం కాచుకొని కూర్చోద్దు. వెంటనే ఏం చేయాలి? పారిపోవాలి. ప్రియమైన వారలారా, పారిపోవాలి. ఏమండి, సడన్గా మీరు నడుచుకుంటూ వెళుతున్నారు అనుకోండి, ఒక పాము మీకు ఎదురుగా వచ్చింది అనుకోండి, ఏం చేస్తారు? పారిపోతారు ప్రియమైన వారలారా, కదా. మనం ట్రైన్ బోగీలో ఉన్నాం, ఇదిగో బోగీలలో నుంచి పొగ మంటలు వస్తున్నాయి అనుకోండి, ఏం చేస్తాం ప్రియమైన వారలారా? నా దాకా రావులే అని కూర్చుంటామా? పారిపోతాం ప్రియమైన వారలారా. చూసారా, పాపము మన ఎదురుగా ఉన్నప్పుడు మారు మాట్లాడకుండా నువ్వు చేయాల్సిందేంటి? పారిపోవాలి అని దేవుడు చెబుతున్నాడు. ఇదిగో వాకిట్లోనే పొంచి ఉన్నట్లుగా పాపము యోసేపు గారి జీవితంలో పోతీఫరు ఇంట్లో ఉన్నది. ప్రియమైన వారలారా, వాకిట్లో పొంచి ఉన్నది. ఏం చేశాడని మనం చదువుకున్నాం? వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. ఆలోచించకు నువ్వు, నువ్వు క్షణం కూడా ఆలోచించవలసిన అవసరత లేదు. అందుకే ఇదిగో లేఖనాలలో సెలవిచ్చిన మాటలు కూడా మనం చూడగలిగితే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. ఇదిగో వాళ్ళ మార్గములో నిలబడద్దు, వాళ్ళు కూర్చున్న చోట కూర్చోవద్దు. నలుగురు కలిసి మాట్లాడుకుంటున్నప్పుడు వాక్యమైతే అక్కడ ఉండాలి, లేదు వేరే వేరే విషయాలు వస్తున్నాయంటే అక్కడి నుంచి ఏం చేయాలి? పారిపోవాలి. ప్రియమైన వారలారా, అక్కడ ఒక్క క్షణం ఉండొద్దు ప్రియమైన దేవుని పిల్లలారా. మహనీయుడైన యేసు క్రీస్తు కూడా సిలువ మరణానికి వెళుతున్నప్పుడు శిష్యులతో మాట్లాడుతున్నాడు, లెండి ఇక్కడి నుంచి వెళుదము, లోకాధికారి వస్తున్నాడు, గ్రహించాడు. ప్రేమన వారలారా, పదండి ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. చూసారా, పాపము వాకిట్లో ఉన్నప్పుడు ఒక్క క్షణము ఆ పరిసర ప్రాంతాలలో మనం ఉండటానికి వీలు లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, తనను తాను కాపాడుకోవాలన్న ఆశ కలిగిన వాడికి దేవుడు చెప్తున్నాడు, నాయనా నువ్వు దాని ఎదురుగా ఉంటే ఏదో ఒక రోజు అది నీలోనికి వస్తుంది, కానీ నువ్వు పారిపో నాయనా, ఒక్క క్షణము కూడా అక్కడ ఉండటానికి వీలు లేదు. ఇప్పుడు మనం పారిపోతున్నాం అనుకోండి, పాపం ఏం చేస్తుంది? పాపం ఏం చేయడానికి చేస్తుందండి? పారిపోతుంటే పోనీలే వదిలేద్దాంలే అనుకుంటుందా ప్రియమైన వారలారా? కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని దయచేసి చూడండి. ఆ పెదవులు విరిచి తల ఆడించుచు అపహసించుచున్నారు, యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వానిని విడిపించునేమో. ఆ దేవుడి మీద భారం వేస్తూ ఏం చేయాలంటే ఆ క్షణం నుంచి అక్కడి నుంచి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు పాపం ఏం చేస్తుందో తెలుసా? లేఖనాలలో వ్రాయబడిన మాట, కీడు పాపులను తరుమును తరుమును తరుమును. పాపం ఏం చేస్తుందంటే నిన్ను తరుముతూ తరుముతూ తరుముతుంది. ఎందుకంటే నిన్ను పట్టుకోవడానికి అది ప్రయత్నము చేస్తూనే ఉంటుంది. ప్రియమైన వారలారా, మనం పరిగెత్తుతున్నాం, అది కూడా మనల్ని తరుముతూ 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 వస్తుంది. దేవుడి మీద మనం భారం వేసినప్పుడు దేవుడు మార్గాన్ని మనకు ఓపెన్ చేస్తాడు. ప్రియమైన వారలారా, పాపము మనల్ని తరుముతూ ఉందనుకోండి, ఏమండి, మనం పరిగెత్తుతూ ఇదిగో ద అది మనల్ని పట్టుకోవడానికి అది కూడా మనల్ని తరుముతున్నప్పుడు మనం చెయ్యవలసింది ఏంటంటే, దావీదు గారు చెబుతున్న చక్కటి మాటలను మనం లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే దయచేసి చూడండి. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట, కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము అరవై రెండో అధ్యాయము అరవై రెండో అధ్యాయము అరవై రెండో అధ్యాయము ఆరు ఏడు వచనాలను దయచేసి చూడండి. ఆయనే నా ఆశ్రయ దుర్గము, నా రక్షణ ఆధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను.
దావీదు గారు ఏమంటున్నాడంటే, నా ఎత్తైన కోట, నా ఆశ్రయ దుర్గము అంటున్నాడు. అంటే నేను ఎక్కడికి వెళతాను అంటే ఇదిగో దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకుంటాను. అందుకే దావీదు గారు అంటారు, నా దాగు చోటు నీవే. అంటే ఎప్పుడైతే పాపము తరుముతూ మనల్ని పట్టుకోవడానికి వస్తుందో నువ్వు ఎక్కడ దాక్కోవాలి? ఎక్కడ దాక్కోవాలి? నా ఆశ్రయ దుర్గము నీవే, నా ఎత్తైన కోట, నా కొండ. ఆశ్రయ దుర్గము అంటే ఏంటంటే, రాజులు శత్రువులు తరుముతూ వచ్చినప్పుడు ఎక్కడ దాచుకునేవారు? ఇదిగో ఆశ్రయ దుర్గము అంటే ఆ దుర్గంలోనికి వచ్చాడంటే శత్రువులు రాజును ఎవ్వరు ఏమీ చేయలేరు. ప్రియమైన వారలారా.